ఉత్తరాంధ్ర కల్పవల్లి చీపురుపల్లి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి 28వ జాతర ఏర్పాట్లకు నేడు శుభరాటను వేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామ్ మల్లిక్ నాయుడుతో పాటు మాజీ ఎమ్మెల్యే గద్దె బాబురావు మరియు ఆలయ కమిటీ చైర్మన్ గవిడి నాగరాజుతో పాటు ఇతర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రతి ఏటా శివరాత్రి పోయిన మరుసటి ఆదివారం నుండి 3 రోజుల పాటు నిర్వహించనున్న జాతరలో భాగంగా ఈ ఏడాది ఫిబ్రవరి 22, 23, 24 3 రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా జాతరను నిర్వహించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో విజయనగరం జిల్లాలోనే కాకుండా పక్క రాష్ట్రాలైన ఒరిస్సా, తెలంగాణ రాష్ట్రాల నుండి కూడా సుమారు 5 లక్షల మంది జనం పాల్గొంటారని అంచనా. 3 రోజుల పాటు జరగనున్న జాతరకు సంబంధించి వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు స్పెషల్ అట్రాక్షన్గా బాణసంచా వెలుగులు కూడా ఉండనున్నాయి.